ఈవిడ ధనలక్ష్మి గారని నా బెస్ట్ ఫ్రెండ్. వీడు అమెరికా ప్రసాద్ అండి.
నమస్కారం అమ్మా.
నమస్కారం అండి. అమెరికాలో మీరేం చేస్తుంటారు?
గోడ మీద అమెరికా మ్యాప్ అతించుకొని ఎప్పుడు అమెరికా వెళ్దామని ఆలోచిస్తుంటాడు అదవా.
ఎక్స్క్యూజ్ మీ చెల్లెమ్మా. అవును రే, ఆ కథ ఎందాక వచ్చింది?
ఏ కదరా?
అదే లవ్ లెటర్స్, రూమ్మేట్ అది.
ఆ కదా, ఆ కదా.
ఏంటి మీరు కథలు కూడా రాస్తారా?
అబ్బబ్బే, ట్రంక్ పెట్టి సాధ్యం లేండి. అప్పుడప్పుడు పిచ్చి పిచ్చి రాతలు రాస్తుంటాను.
ఏ పత్రికలో అయినా పడిందా?
పెంటమే పడింది.
సరే కానీ ఇంతకీ ఏం రాశారు?
డైరీ రాశాను.
అదేంటండి అలా మాట్లాడతారు?
అబ్బబ్బే లేదండి, ఎప్పటికైనా గొప్ప కథ రాసి దాన్ని స్వాతికి పంపాలని నా కోరిక.
ఆల్ the best, వస్తానండి.
ఓకే. చెప్పవా, ఆవిడెవరు అనుకుంటున్నావు? నా రూమ్మేట్.
ఎవరు అయితే?
నేను ప్రేమిస్తున్న స్వాతిరా.
మరి ఇందాక ధనలక్ష్మణ్ పరిచయం చేశావు?
నేను తన రూమ్మేట్ అని తెలీదు, బయట కుమార్ పేరుతో పరిచయం చేసుకున్నాను.
ఇంకా నయం, నేను అనిల్ అని పిలుద్దామని మనసు మార్చుకున్నాను. అవును, ఇంత సస్పెన్స్ అవసరమంటావా బ్రదరు?
దాంట్లో ఉన్న ఆనందం థ్రిల్లు నీకేం తెలుసురా.
ఏం థ్రిల్లో ఏంటో, నేనైతే ఈ పార్టీకి మ్యాటర్ ఓపెన్ చేసి పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయేవాడిని.
సర్లే పదా.
ఎక్కడికి? అమెరికాకా?
కాదు, అమలాపురానికి.
వేషం చాలా బాగుంది. మీసం కొంచెం పొడుగుంటే ఇంకా బాగుండేదిరా పుట్టరాజు.
ఏట్రా ఇంత కష్టపడి ఈ వేషం వేస్తే చటుకుని పెట్టేశావు, ఎలా కనిపెట్టేశావురా?
దసరా క్రిస్మస్ తాత వేషం, క్రిస్మస్ కొమ్మదాసులాడి వేషం వేసేది నువ్వే కాబట్టి. అవునరే, నిన్న నుంచి నువ్వు కనబడతలేదని మీ సరోజిని గారు తెగ బాధపడిపోతుంది.
పాపం, నిన్న నగమ్ముదామని ఆ షాపుడి దగ్గరికి వెళ్ళానా?
అవునరా, స్టోరీ ఏమైంది?
ఏముంది చెప్పడానికి, మార్వాడి దాని గీటు చూసి గిల్టునగా అంటగట్టి మోసం చేద్దాం అనుకున్నావా అని పోలీసులు ఫోన్ చేస్తే లటుక్కుని దూకి చటుక్కుని పారిపోయి.
నీ ఎదవ ఫేస్ పోలీసులు బాగా తెలుసు కాబట్టి ఈ వేషం వేశానంటావు.
ఎస్.
బాగుంది. అక్కడ సరోజిని గారు నువ్వు పోయావని ఎలా ఏడుస్తున్నారో ఒకసారి చూసొద్దారా?
పద పద.
ఓరి దేవుడు, ఎంత ఘోరం జరిగిపోయిందండి. చెప్పా పెట్టకుండా మాయమైపోయాడు. ఎక్కడున్నాడో
పాపం, కుక్క పిల్లల వెంట వెంట తిరిగేవాడు పిచ్చి వెధవ. ఎక్కడున్నాడు? దేంట్లోనైనా దూకి మరణించాడు.
అంత మాట అనుకు సత్యానందం, ఆ మనిషి లేకుండా నేను బ్రతకగలనా? భగవంతుడా, ఎక్కడున్నాడో వెతికించండి. ఇక ఒక్క మాట అంటే ఒట్టు.
సరోజిని,
నోర్మి,
నువ్వు తప్పే. సరోజిని గారు, సరోజిని గారు, రైలు పట్టాల దగ్గర అచ్చం మన పుట్టిరాజు గారు లాంటి శమోడు దొరికింది. దానికి తలకాయ లేదు.
ఏంటి తలకాయ లేదా?
లేదు.
ఆడికి బతుకుండగానే తలకాయ లేదు, ఆడు ఖచ్చితంగా పుట్టిరాజు అయి ఉంటాడు.
నేను ఒప్పుకోను. అయితే ఓకే, భయపడకమ్మా, నాకున్న దివ్యశక్తి ద్వారా చూశాను, నీ భర్త బతికే ఉన్నాడు, చాలా దగ్గరలోనే ఉన్నాడు. ప్రభు ఆశీర్వాదంతో కొద్దిసేపట్లో నీ ముందుకు రాబోతున్నాడు. ఈడవడు? సరోజిని వచ్చేసాను.
ఏమండి వచ్చేసారా?
యా.
మీరేమైపోయారని భయపడి చేస్తున్నాను.
యా.
మీరు వచ్చేసారు అంతే చాలు, పదండి ఇంట్లోకి.
నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను, నేనే నీ అసలు మొగుండి.
చీ, అదవ సచ్చినోడా.
అసలు నువ్వెవడివురా? జెరాక్స్ కాపీని. అసలు నువ్వెవడివురా?
అసలు ఏం జరిగిందంటే సరోజిని గారు, అయ్య బాబాయ్.
ఒరే బుజ్జిగా, నేను రా బులిమావిని, నీ జేబులోంచి ఉత్తరం వచ్చి ఎంతసేపు అయితే ఇంకా చదవేంట్రా చవట విప్పు.
ఓ
హెల్త్ బాగుందా? నీకెందుకు బాగుండదు? అవతలా మీ అమ్మ మంచం పట్టింది. నిజం రా, మీ అమ్మ మీద ఒట్టు. ఆవిడకి హై షుగర్ లో బీపీ కదా. ఆవిడ బతుకుండగానే నువ్వు పెళ్లి చేసుకున్నావు అనుకో, నేను ఎత్తిన నాలుగు అక్షంతలేసి తను హరి అనాలనుకుంటోంది అన్నట్టు మొన్న విషం మింగబోయింది, ఆపాను. నిన్న నూతిలో దూకపోయింది, ఆపాను.
పోన్లే.
ఇవాళ ఊరేసుకోపోయింది, ఆపాను.
అమ్మయ్యా.
రేపు ఏ అఘాయిత్యం చేసుకుంటుందో ఏమో, ఎలా ఆపాలో అర్థమై చావట్లేదు. అయినా నేను బండలెత్తమందా రాళ్ళెత్తమందా? మూడు ముళ్ళు వేయమంది. ఇదిగో అబ్బాయి, నువ్వు పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని తెచ్చుకుంటావో మీ అమ్మని చంపుకుంటావో నీ ఇష్టం. అటు చూడు, ఇది దండ అంటే నీ మ్యారేజ్, ఇది కొండ అంటే నీ మదర్ డెత్. అటు విను, ఇటు విను. ఉత్తరం మూసావు సరే, అమ్మాయిని చూసావా అని. తొందరగా చేసుకోరా బాబు.
మావయ్య ఉత్తరం రాశాడు. నా పెళ్లి జరిపించాలని మా వాళ్ళ ఆత్రం. మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఎంతోమంది అమ్మాయిని చూపించారు. కానీ రూపురేఖలు తెలియని నువ్వే నా మనసంతా నిండిపోవటం చేత నచ్చలేదని చెప్పాను. ఇప్పుడు అమ్మ ఆరోగ్యం గురించి అయినా మనం పెళ్లి విషయంలో ఒక నిర్ణయానికి రావాలి. కాబట్టి వెంటనే మనం కలుసుకొని మాట్లాడుకోవటం తప్పనిసరి. ఎప్పుడు, ఎక్కడ, ఎలా అన్నది నీ చాయిస్. Reply very fast.
Anil మదర్కి ఒంట్లో బాగాలేదట.
70 ఏళ్ళు కదా మరి, కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు, పైగా షుగర్ పేషెంట్.
మీకెలా తెలుసు? మీ మదర్ గురించి చెప్తున్నట్టు చెప్తున్నారే.
అంటే ఆ వయసులో ఏ మాదిరైనా ఒకటే కదండి, గెస్ట్ చేశాను. అవును, మీ వాడు ఇంతకీ ఏమంటున్నాడు?
నిన్న ఉత్తరంలో మనం కలుసుకుని పెళ్లి విషయం మాట్లాడుకోవాలి అన్నాడు.
త్వరగా కలుసుకొని సెటిల్ చేయండి, ఎందుకంటే పాపం ఏడిపిస్తారు.
మా పెళ్లి అంత తేలిగ్గా అవ్వదులేండి.
తేలిగ్గా అవ్వకపోతే గట్టిగా చేద్దామండి.
నాకు కొన్ని బాధ్యతలున్నాయి, మా ఫ్యామిలీకి హెల్ప్ చేయాలి, ఆ తర్వాతే పెళ్లి.
కానీ వాళ్ళ మదర్ పొజిషన్ కోసమైనా మీ నిర్ణయం మార్చుకుంటే బాగుంటుందేమో.
మీరేంటండి అతని తరఫున వకాలు తప్పుచ్చుకుని మాట్లాడుతున్నారు?
ఇద్దరు ఒకటే కదండి, ఒకే వయసు వాళ్ళం కాబట్టి ఒకేలా ఆలోచిస్తాం.
కానీ మా అనిల్ అర్థం చేసుకుంటాడు, నాకు నమ్మకం ఉంది.
అర్థం చేసుకుంటాడు అనుకోండి. అయినా ఒక్కసారి కలుసుకుంటే కొంచెం రొమాంటిక్గా ఉంటుందేమో.
పెళ్లి రోజు పీటల మీద తొలిసారిగా ఒకరినొకరు చూసుకోవాలి, ఆ థ్రిల్ని ఎంజాయ్ చేయాలి. అది నా కోరిక.
అంతేనంటారా?
అమ్మాయి బాధ్యతలు తీరేదాకా పెళ్లి చేసుకోకూడదు అనుకున్నారు, ఓకే. కానీ కలుసుకోకుండా మాట్లాడుకోకుండా ప్రేమించుకోవడం ఏంట్రా బాబు?
ఆ సస్పెన్స్, థ్రిల్లు, కిక్కు పెళ్లి రోజు దాకా కంటిన్యూ అవ్వాలని అలా అనుకున్నాంలే.
అయితే మీ పెళ్లి చూసే అదృష్టం నాకు లేదన్నమాట.
అదేంట్రా అలా అంటావు?
వీసా వచ్చిందిగా, రేపే ముంబై ప్రయాణం.
నిజమా? కంగ్రాట్స్ రా, ఇన్నాళ్ళకి నీ కోరిక తీరింది. ఒరే, అమెరికా వెళ్ళాక అనిల్ మాత్రం మర్చిపోకే.
చా, అవే మాటలరా, ఇన్నాళ్ళ స్నేహాన్ని కొన్నాళ్ళు మర్చిపోతానా? Anyhow, wish you happy married life.
Thanks రా.
ఆగండమ్మా, ఆగండి.
అయ్య బాబోయ్, ఏంటిది?
ఏంటా స్పెషల్ మీల్స్ అనంత్ గారు పంపించారు.
దేనికి? ఆయన ఏమైనా మెస్ పెట్టారా?
మెస్ కాదండి, స్వాతి గారి కోసం అనంత్ గారు స్పెషల్ మీల్స్ పంపారండి.
స్పెషల్ మీల్స్ మా హెల్త్కి పడదు. మా పచ్చడి మెతుకులే మాకు చాలని చెప్పు, తీసుకెళ్ళు.
అనంత్ గారు ఫీల్ అవుతారేమోనండి.
అయితే మీరు తిని ఆయన సంతోష పెట్టండి.
అరే అనంత్, నా కంప్యూటర్ పాడైంది, కొంతసేపు నీ కంప్యూటర్ వాడుకుంటాను. అనంత్, రై. అంటే అనంత్ స్వాతిని చాలా ఇష్టపడుతున్నాడు అన్నమాట. హలో అనంత్, ఏంట్రా అక్కడే ఆడుకుంటున్నావా?
సరైన పార్ట్నర్ దొరక్క. అయినా ఒకరే ఆడుకుంటే గెలుపు ఓటమి రెండు మనమేగా.
అరే నీతో కొంచెం మాట్లాడాలరా.
ఏం మాట్లాడతావు?
నిజాయితీగా చెప్పాలి.
దేని గురించో?
స్వాతి అంటే నీకు ఇష్టమేనా? మన ఆఫీస్లో పనిచేసే స్వాతిని ఇష్టపడుతున్నావా? ఆనెస్ట్గా చెప్పు.
Yes, I like her.
అంతేనా?
అంతేనా అంటే చెప్పలేను, కానీ ఆమెను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అసలు టైమే తెలియట్లేదు. ఎప్పుడూ అలా ఉండిపోతే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది.
అంటే లవ్ చేస్తున్నావా?
మేబీ. ఏ అలా అడిగా?
ఆమె ఫోటోలు నీ కంప్యూటర్లో చూశానురా. అవును, ఈ విషయం ఆవిడతో చెప్పావా?
లేదు, ఇంకా లేదు.
చెప్పాల్సిందిరా, ప్రేమాట ఒంటరిగా ఆడుకునేది కాదు.
తెలుసు, కానీ చెప్పలేను.
ఏ?
ఒక్కసారి దెబ్బతిన్న నా మనసు ఇంకో ఓటమిని భరించే స్థితిలో లేదు. ఎప్పటికీ చెప్పలేనేమో.
డోంట్ వరీరా, అంతా మంచిగా జరుగుతుంది.
రండి.
నమస్కారం అండి.
కూర్చోండి.
నా పేరు రామ్మోహన్ రావు, వీడు మా పెద్ద అబ్బాయి కిషోర్.
అయ్యో, మీరు తెలియకే మా స్వాతి మీ కంపెనీలోనేగా పనిచేస్తుంది. సుభద్ర, కొంచెం కాఫీ పట్టరా.
అబే వద్దండి, మీతో మాట్లాడాలని వచ్చాను.
అన్నట్టు మీరు నుంచునే ఉన్నారు.
పర్లేదు పర్లేదు, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మీరు స్వయంగా వచ్చారు, పైగా ఏదో మాట్లాడాలంటున్నారు. నాకు కంగారుగా ఉంది. మా పిల్ల తెలియక ఏదైనా.
నో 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 నో, అలాంటిది ఏమీ లేదు, మీరేం వర్రీ అవ్వకండి.
స్వాతి ఇన్నాళ్ళు మా స్టాఫ్ మెంబరేనండి, కానీ ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్గా చేసుకోవాలని వచ్చాం.
అంటే
ఏముందండి, మా రెండో అబ్బాయి అనంతు మీ అమ్మాయి స్వాతి అంటే ఇష్టపడ్డాడు. ఆ విషయం మాట్లాడదామని వచ్చాం.
ఎంత మాట, ఇంతకన్నా సంతోషం ఏముంటుంది? కబురంపితే నేనే వచ్చేవాడినిగా. ఇంతకీ ఈ విషయం మా స్వాతికి చెప్పారా?
లేదండి, ఈ విషయం ఇంకా మీ అమ్మాయికి తెలియదు. పెద్దవాళ్ళు మనిద్దరం మాట్లాడుకున్న తర్వాత ఓ నిర్ణయానికి వస్తే.
మీలాంటి వాళ్ళు స్వయంగా వచ్చి అడుగుతుంటే అభ్యంతరం చెప్పడానికి ఏముంటుంది? కానీ కలిసి కాపురం చేయవలసింది వాళ్ళిద్దరూ. మా స్వాతిని కూడా ఒక మాట అడిగి.
అంటే మీ అమ్మాయితో మీరు మాట్లాడబోయే ముందు మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. ఒకసారి లోపలికి వస్తారా?
పదండి.
గతంలో మా అనంత్ ఒక అమ్మాయిని ప్రేమించాడు. వాడు ఆ షాక్ తట్టుకోలేక ఆత్మహత్యా ప్రయత్నాలు చేశాడు. మళ్ళీ వాడిని మామూలు మనిషిని చేద్దామని మేము ఎన్నో ప్రయత్నాలు చేశాం, ఎంతో డబ్బు ఖర్చు పెట్టాం, లాభం లేకపోయింది.
ఇదిగో మీ అమ్మాయి స్వాతిని చూసిన తర్వాత వాళ్ళలో స్పష్టమైన మార్పు వచ్చింది. ముఖంలో సంతోషం, ఆనందం చూడగలిగాం.
మీ స్వాతిని ఇష్టపడుతున్నాడని తెలిసింది. తనకు తానుగా చెప్పడానికి భయపడుతున్నాడు. ఒకవేళ మీ స్వాతిను అంటే ఏమైపోతాడని చాలా భయంగా ఉంది.
మీ సమస్య బాధ నాకు అర్థమైంది. కానీ
మాణిక్యం గారు, ప్లీజ్ నేను చెప్పేది వినండి. నేను వ్యాపారం చేసుకుని బతికేవాడిని తప్ప పెళ్లిని వ్యాపారంగా చేసుకుని బతికేవాడిని కాదండి. నేను ఒక్క మాట చెప్తాను నమ్మండి. నేను ఇప్పుడు మీ దగ్గరకు వచ్చింది మామూలు తండ్రిగా వచ్చానండి. ఈసారి కూడా తను ప్రేమించిన అమ్మాయితో పెళ్లి జరగకపోతే నా అనంతగాడు ఏమైపోతాడని నాకు చాలా భయంగా ఉందండి. బిడ్డల సుఖ సంతోషాల కోసం కాకపోతే ఈ వెధవ ఆస్తి ఎందుకు చెప్పండి. మాణిక్యం గారు, మీ అమ్మాయిని ఈ పెళ్లికి ఒప్పించండి. మీ సమస్యలన్నీ నేను తీరుస్తాను. మీ ఆడపిల్ల పెళ్లిళ్ళు వైభవంగా జరిపిస్తాను. నా మాట నమ్మండి. నా అనంత్ లేకపోతే నేను బతకలేను మాణిక్యం గారు. మాణిక్యం గారు, నా బిడ్డ భవిష్యత్తు మీ చేతిలో ఉందండి.
డాడీ, కంట్రోల్ చేసుకోండి ప్లీజ్.
తండ్రిగా మీ ఆవేదన నాకు అర్థమైంది. కానీ ఒక ఆడపిల్ల తండ్రిగా మిమ్మల్ని కోరేది కొంచెం టైం ఇవ్వమని. మా అమ్మాయి అభిప్రాయం తెలుసుకుని మీకు తెలియపరుస్తాను, ప్లీజ్.
నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషం అండి. Thanks. శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉంటాను. వస్తానండి.
మంచిది.